Nellore జిల్లా కావలి పట్టణం మద్దూరుపాడు వద్ద నిర్మించిన టిడ్కో నివాస సముదాయం ఆనెమడుగు చెరువులో కలిసిపోయింది. చెరువును ఆనుకుని నిర్మించిన టిడ్కో ఇళ్లకు లోతట్టు నీళ్లు చేరిపోయాయి. చెరువుకు దగ్గరలో ఉన్న 3 వీధుల్లో అపార్ట్మెంట్లోని గ్రౌండ్ ఫ్లోర్లోకి నీళ్లు చేరిపోయాయి. ఇక్కడ నడుముల లోతులో నీళ్లు ఉండడంతో బయటకు వచ్చేందుకు హడలిపోతున్నారు. చిన్నపిల్లలు ఎక్కడ నీటిలో దిగుతారేమోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరదకు నీళ్లలో కొట్టుకొచ్చే పాములు, ఇతర విషపురుగులు ఇళ్లల్లోకి చేరుతున్నాయని భయపడుతున్నారు. ఈ సందర్భంగా అక్కడ నివసించేవారు మీడియాతో వారి గోడును వెళ్లబోసుకున్నారు.
మద్దూరుపాడు ఇళ్ల వద్ద.
ఆహార పొట్లాలు ఉంది. ఇట్లా.
ప్రతి వర్షాకాలంలో కూడా ఇదే పరిస్థితి. అప్పు నుంచి నీళ్లు వస్తాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. తుఫాను వల్ల ఏంటంటే కరెంటు పోతే ఒక రోజు రెండు రోజులు కూడా రావట్లేదు. రకరకాల సమస్యలు ఇక్కడ. ఈ వర్షాల వల్ల ఈ పురుగు పుట్ర పాములన్నీ చేరుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. తొందరగా ఈ సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం చూడవలసిందిగా కోరుతుంది. నిత్యావసర సరుకులు తెచ్చుకున్నానికి కూడా ఇబ్బంది అవుతుంది. బండ్లు తీసుకోవడానికి కూడా లేదు, మోకాళ్ళ ఎత్తుల పైన నీళ్ళు వస్తున్నాయి. పవర్ సప్లై లేదు, రాత్రి నుంచి పవర్ సప్లై లేదు. ఈ ఇక్కడ మోకల ఈ డ్రైనేజ్ సిస్టంలో పురుగు పుట్ర దోమలు ఎక్కువైపోయినాయి ఇక్కడ. ఇవన్నీ సంస్కరణ ఏమీ లేదు ప్రస్తుతానికి, ఇంకా ఏమి రాలేదు సార్, ఇంకా ఎవరు రాలేదు.
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సహాయం అందిందా? ఎవరు రాలేదు.
ఉదయం టిఫిన్ ఇచ్చారు.
ఉదయం టిఫిన్ ఇచ్చారు. ప్రేరీ గోడ సమస్య ఉంది, కానీ శాంక్షన్ అయింది అంటున్నారు. ఇంకా అది కూడా క్లియర్ చేయలేదు. ప్రేరీ గోడ కడితే మాకు ఇంత డ్రైనేజ్ వాటర్ అనేది ఉండదని మేము భావిస్తున్నాము. అధికారులు మేము ఫోన్ చేసి బాగానే స్పందించారు. ప్రతి విషయానికి మాకు రిప్లై ఇస్తున్నారు. కానీ వర్షము వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ ఉంటున్నాయి. దీని ఒక సమస్య పరిష్కారం చేసుకోవాల్సిందిగా మన ఎమ్మెల్యే గారిని, అధికారులను కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ బాగానే స్పందిస్తున్నారు. దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఉదయం టిఫిను, పాలు కొంతమందికి వచ్చాయి, 100% కాలేదు. దాని గురించి చూడవలసింది కోరుతున్నాం.
6 పాములు వచ్చినాయి. నీళ్లు సైకిలు లేదు ఇక్కడ. గడ్డి బలిసిపోయి గడ్డిలోంచి పాములు వస్తున్నాయి.
మీ పేరమ్మా? మీ పేరు?
పొట్టమ్మ నా పేరు.
ఎప్పుడు నుండి ఉన్నావు ఈడ?
నీళ్లు టిక్కు ఇళ్ళలోకి నీళ్లు వస్తున్నాయి. నీళ్లు వచ్చి మా ఇబ్బందులు పడిపోతున్నాము.
అది ఆపు.
ఏమన్నా చుట్టూ పారి ఉందా మాకు? ఆడ సెక్రటరీ లేదు, దొంగలు వచ్చారు, నా ఫోన్ ఎత్తుకోపోయారు, 1000 రూపాయలు డబ్బులు ఎత్తుకోపోయారు. హాట్ బాక్సులు టిఫిన్ పెట్టుకుంటుండే సామాన్ అంతా తీసుకుపోయారు సార్. నాదే 3000 రూపాయలు సామాన్ తీసుకెళ్లారు, ఫోను తీసుకెళ్లారు. ఒక్కదాన్నే కొనుక్కోనండి, సెక్రటరీ లేదు ఇక్కడ.
ఈ వర్షం వల్ల ఏంది?
పాములు వస్తున్నాయి, వర్షాలు, ఈ నీళ్లు, ఇబ్బంది పడి చచ్చిపోతున్నాం మేము. మేము చచ్చిపోయేదేనా? రాత్రి అంతా నిన్నంతా అన్నం లేదు, నీళ్లు లేదు, పాలు లేదు. ఎవరో ఒక దాత వచ్చే పాల ప్యాకెట్లు, టిఫిన్ ప్యాకెట్లు, అన్నం ప్యాకెట్లు తెచ్చిపోయాడు. మమ్మల్ని ఎవరైనా చూసారా? 10 రోజుల నుంచి వాన వస్తుంటే ఎవరైనా పట్టించుకున్నారా మా టిక్కు ఇళ్ళు? ఏముంది, గడ్డి బలిసి పాములు వచ్చి ఎవరు కరిస్తే ఎవరు వస్తే ఏముంది? ముసలి ముత్తకాళ్ళని సోడిన వాళ్ళని అందరినీ తీసుకొచ్చాడు, పడేసిపోయి మమ్మల్ని. ఉన్న ఇల్లు ఉన్న వాళ్ళకి ఇద్దరు, ఇల్లు లేని వాళ్ళకి ఇపోతురే, లేని వాళ్ళకి ఇస్తారా ఇల్లు? బాడిగ ఇళ్ళు ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేని వాళ్ళకి ఎండబెట్టరే.
ఇప్పుడు మీకు
టౌన్లో అందరికీ ఇల్లు ఉండే సార్. వాళ్ళకి ఇల్లు ఉండే వాళ్ళకి ఇచ్చారు, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాల.
చెప్పు ఇక్కడ.
నీళ్ళ సమస్యలు ఎల్లవ నిన్న 3 రోజుల నుంచి ఎల్లవలా ఉన్నాం మేము. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు.
జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కాబట్టి పిల్లలకి సంబంధించి మెడిసిన్ క్యాంప్ అనేది ఇక్కడ ఒకటి కంపల్సరీగా ఇప్పుడు కార్యక్రమం ఏర్పాటు చేయాలి. నిత్యావసర సరుకులకి పోవాలంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఇబ్బందిగా ఉన్నందువల్ల పిల్లకాయలకి ఆహారం కూడా రాత్రి ఈరోజు ఎంతో మంది రాత్రి ఆహారం కూడా తీసుకోకుండా అస్తవస్థలు పడ్డారు. కరెంటు లేకపోయినా ఇబ్బంది పడ్డారు. ఆహారం కూడా లేకుండా ఇబ్బంది పడితే ఉదయం పూట మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి పిల్లలకి కావాల్సిన ఆహార సదుపాయాలు ఏర్పాటు చేయడం వల్ల చేశారు. అది కొద్ది వరకే జరిగింది. ఇంకా ఇప్పుడు మేము బయటికి వెళ్ళాలన్నా తెచ్చుకోవాలన్నా మా బైకులన్నీ తడిసిపోయినాయి. ఒక కిలోమీటర్ వరకు రోడ్డు దాకా మేము వెళ్ళి సరుకులు తీసుకొని వచ్చి భుజాల మీద వేసుకొని మా పిల్లలకి ఈరోజు టిఫిన్ పెట్టాము. రాత్రంతా అందరూ జాగారంగా ఉన్నారు, ఆహారం కూడా తీసుకోలేదు.
మంచినీళ్ళు.
పాలు, మంచినీళ్ళు, వాటర్ అనేది అంత కలుషితం అయిపోయింది. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు, కరెంటు వాళ్ళు ఎల్లవేళలా ఇక్కడ ఉండాలి. ఎందువల్లంటే ఇది డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కరెంటు ఉంది కాబట్టి ఏ టైంలో ఏది జరుగుతుందో తెలియదు. కాబట్టి గవర్నమెంట్కి సంబంధించిన కరెంటు వ్యక్తులు, మున్సిపాలిటీ వ్యక్తులు ఎప్పుడు ఇక్కడ ఆ ఆధారంగా ప్రజల కోసంగా ఉండాలని ఎమ్మెల్యే గారు కోరుతున్నాం.
ఈ ఇప్పుడు వచ్చిన నీరు ఎప్పుడు రాలేదు సార్. ఈ నీటి వల్ల, ప్రవాహం వల్ల, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రెస్కి నేను ఇంకొకసారి కూడా మేము మనవి చేసుకుంది ఏంటంటే, ఇప్పటికి గవర్నమెంట్ అయితే బాగానే స్పందించింది సార్. ఈరోజు నేను మార్నింగ్ 6 o'clock అయితే నేను డిఈ సార్కి అయితే ఫోన్ చేశాను. సార్ మా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ఇప్పటి వరకు అయితే మాకు ఇబ్బందిగా ఉందంటే 6 o'clock phone చేస్తే 6:30 కల్లా సార్ వచ్చేసి మాకు ఇప్పటి వరకు అయితే టిఫిన్స్, మిల్క్ వరకు అయితే కొంతవరకు ప్రొవైడ్ చేశారు. మిగతావి కూడా తెప్పిస్తున్నామన్నారు. జేసీబీలు పెట్టి అయితే సర్వీస్ కూడా చేపిస్తున్నారు. అయితే స్పందన అనేది చాలా టూ గుడ్ సార్. ఎందుకంటే మనం చేసింది కరెక్ట్గా చెప్పుకోవాలి ఎవరైనా. ఇక్కడ సమస్యలు అనేవి వాటర్ సమస్య సార్. ఇది గత కొంతేళ్ళుగా, ఎందుకంటే ఇది డౌన్లో కట్టారు, పైన నుండి మధురపాడు నుండి మొత్తం వాటర్ మొత్తము ఇక్కడికి రావడం వల్ల మేము ఇప్పుడు నడుము నీరు మీరు కూడా చూశారు సార్, ప్రెస్ కూడా చూశారు, మీరు మొత్తం వెళ్ళారు. ఆ నీరుని ఎలా అరికట్టాలనేది ఇక్కడ ఉండే అధికారులు అలాగే వచ్చిన ప్రెస్ ద్వారా కూడా మేము మనవి చేసుకుంది ఏంటంటే, ఈ నీటి సమస్య అనేది మాకు కొంత తగ్గించాలి బాగా. అది తగ్గించాలంటే ఒకటే, గతంలో కూడా పైరీ అని అన్నారు సార్, పైరీ ఇప్పుడు వరకు కట్టలేదు, 4 కోట్లు శాంక్షన్ అని అన్నారు, ఇప్పుడు వరకు జరగలేదు. అయితే ఈ ఎన్డీఏ కూటమిలో కూడా దయచేసి ఈ యొక్క ఈ పైరీని కట్టి.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.